దొండకాయలు నేను సన్నగా తరుక్కున్నాను. బాగా సన్నగా తరుక్కుంటే బాగా తొందరగా మనకు వేగుతుంది, అందుకని. ఇప్పుడు పల్లీలు వేయించుకుంటాను. రెండు స్పూన్లంత పల్లీలు వేసాను. కొద్దిగా ఒక పావు స్పూన్ అంత నూనె వేసాను. ఏమంటే పచ్చిమిర్చి వేసుకోవాలండి, అందుకని. ఇది పెద్దగా వేగింది సగానికి పైన. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. చూడండి, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఎందుకంటే చిట్లకండా ఉండాలని. ఇందులోకే కడుగుంచుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా నువ్వులు వేసుకుందామండి. ఒక స్పూన్ అంతా నువ్వులు వేసాను. ఇది కమ్మగా ఉంటుందండి, అందుకని. చూడండి, ఆ వేడికే ఇది చిట్పట్లాడుతుంది, అయిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఈ తరుక్కున్న దొండకాయలు ఇందులోకి వేసి వేయించుకుందామండి. పావు కిలో తీసుకున్నానండి నేను. మనకు ఎంత కావాలన్నా దాన్ని బట్టి తీసుకుని దానికి తగినట్టు మనం వేసుకోవాలి ఉప్పు కారము. కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాను. ఈ ముక్కలకు కొద్దిగా నూనె వేసి వాడ్చుకోవాలండి. ఇందులోకే పసుపు వేసి వేయిస్తున్నాను అండి నేను. ఇలా సన్న తరుక్కున్నామంటే తొందరగా మగ్గుతుంది. ఇది వేగిపోయిందండి. ఇప్పుడు ఇంకొంచెం వేగితే చాలు. దీంట్లోకి జీలకర్ర వేస్తున్నా. తర్వాత ధనియాల పొడి వేస్తా అండి నేను. మీకు కాబట్టి ధనియాలు కూడా వేసుకోవచ్చు. నేను ధనియాల పొడి వేస్తున్నాను. చాలు, స్పూన్ అంతా, సగం స్పూన్ ఉంటుందండి, స్పూన్ కాదు. దీంతో పచ్చివాసన లేకుండా ఇలా వేయించేసుకుంటే అయింది. మెత్తబడినాయి ముక్కలన్నీ కూడా బాగా వాడింది. తగినంత ఉప్పు వేస్తున్నా అండి. ఈ ముక్కలన్నీ ఇందులోకి వేసేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటా. ఇలా చూడండి, కచ్చా పచ్చగా మెదిగిన దాంట్లోకి ఇది వేసేస్తున్నా ఉల్లిగడ్డలు. ఇంచుతో ఊరికే రెండు మూడు సార్లు మనం అనుకుంటే చాలండి. చాలా నున్నగా, యాక్చువల్లీ ఇది కూడా ఏమి ఎక్కువ నున్న కాలేదండి, రోట్లో రుబ్బినట్టు అయింది చూడండి. ఇలా ఉండాలి, అప్పుడు మనకు పచ్చడి చాలా బాగుంటుంది. కాబట్టి మీరు టొమాటో వేసి వేసుకోవచ్చు. నేను ఉల్లిగడ్డ వేసి ఉల్లికారం లాగా చేస్తున్నా. ఈ పచ్చడి ఇప్పుడు దీంట్లోకి వేసేస్తా. పోపుగాను నూనె ఉంచినానండి, ఆవాలు వేస్తున్నా. ఇప్పుడు ఇది చిటపట్లాడిందండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కొద్ది కొద్దిగా వేసా, జీలకర్ర.
పోపు పెట్టుకోవడానికి కరివేపాకు వేస్తున్నా. పోపు వేగిందండి. ఇప్పుడు పచ్చళ్ళకి వేసేస్తాను. చూడండి, ఆ గింజలన్నీ కూడా బాగా వేగింది కాబట్టి ఇందులోకి వేసేస్తున్నాను. చూస్తున్నారా మన దొండకాయ ఉల్లికారం ఎలా ఉంది. రుచికరమైన ఉల్లికారము రెడీ అయిందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.